ఇక్కడ చేసాలి అన్నీ చూస్తాను ఇప్పుడు ఇవ్వండి అన్నీ నెక్స్ట్ వన్ మంత్స్ అన్నీ చిన్న డీటెయిల్స్ కూడా ఇవ్వండి మీరు అట్లా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి సర్వే కూడా చేస్తాను జస్ట్ ఎలా చూస్తే చూద్దాం చూస్తాం ఓకే మీ ఎన్ని కౌంటర్లు పెట్టారు మొత్తం సరే అదే సరే స్పెసిఫిక్ అని కాదు డీటెయిల్గా అన్ని తీసుకోవాలి ఎంక్వైరీ చేయాలి వీలైతే ఫీల్డ్ కి వెళ్ళాలి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడాలి రిజువల్ చేయండి సార్ ఓకే స్పెండ్స్ ప్రాపర్ టైం అంటే ఏ కెన్ అండర్స్టాండ్ ద పిటిషన్ ఏ ఏ కేటగిరీలోకి వస్తుంది అప్పీల్ కిందకి వస్తుందా ఏ కేసు కింద కింద వచ్చి దాన్ని డివైడ్ సర్వే అవసరం సింపుల్ క్వశ్చన్